జై శ్రీమన్నారాయణ. ఈవేళ వాలికి తరించే భాగ్యం కలిగింది కనుక ఆ బాణము రామనామాంకితమైన బాణం కనుక ఆ బాణాన్ని చూశాడు. రామచంద్రుడు వచ్చాడు. వాలి రామచంద్రుణ్ణి చూసి, నిన్ను గురించి నేను విన్నానయ్యా. రెండవ మారు సుగ్రీవుడు నన్ను యుద్ధానికి ఆహ్వానించినప్పుడు నా భార్య తార నాకు చెప్పింది, సత్పురుషులందరకు నీడనిచ్చేటటువంటి వాడవు అని నీ గురించి చెప్పింది. అటువంటి వాడవు ఇటువంటి పని చేయటం నీకు సిగ్గనిపించలేదా రామచంద్ర? లోపలంతా పాడైపోయిన దానిపై చక్కని ఆకులతో కప్పి ఉంచితే చూచేవాళ్ళంతా చక్కగా పచ్చగా ఉందని ఎలా భ్రమపడతారో అలాగే నేను ధార్మికుణ్ణని లోకాన్ని భ్రమపెట్టి లోపల ఇటువంటి స్వభావం కలిగిన వాడవా అని గబగబా నాలుగు మాటలు రామచంద్రుణ్ణి అన్నాడు వాలి. సుశీలారాణి రామానుజదాస్.